నా ఛానల్కి స్వాగతం. ఈ కథలో గాడిద, పులి ఏం చేశాయి, వాటికి సింహం ఎలాంటి తీర్పు ఇచ్చింది అనేది తెలుసుకుందాం. ఒకరోజు అడవిలో ఒక గాడిద మరియు ఒక పులి నడుచుకుంటూ వెళ్తున్నాయి. మార్గంలో ఉన్న గడ్డిని చూసి గాడిద ఇలా అంది, చూడు పులి, ఈ గడ్డి నీలం రంగులో ఉంది. పులి నవ్వి అన్నది, అది నీలం కాదు, పచ్చని రంగులో ఉన్నది. గాడిద మొండిగా వాదించడం మొదలుపెట్టింది. గడ్డి పచ్చగా లేదు, నీలంగానే ఉంది అని అంది. పులి కూడా వాదించింది, గడ్డి పచ్చగానే ఉంది అని. ఇలా ఒకరికి ఒకరు వాదించుకుంటూ ఉన్నారు. చివరికి పులి అన్నది, సరే, మనం రాజైన సింహం దగ్గరికి వెళ్ళి తీర్పు అడుగుదాం. ఇద్దరూ సింహం దగ్గరికి వెళ్ళారు. గాడిద వంగి అంది, మహారాజా, ఈ గడ్డి నీలంగా ఉంటే పచ్చగా ఉందని పులి వాదిస్తుంది. దయచేసి పులిని శిక్షించండి అని అంది. సింహం నిశ్శబ్దంగా ఇద్దరినీ చూసి ప్రశాంతంగా ఇలా అంది, అవును, ఈ గడ్డి నీలంగానే ఉంది. మరియు పులి మూడు రోజులు మాట్లాడకూడదు అని పులికి శిక్ష వేసింది. గాడిద చాలా సంతోషంగా గంతులు వేసింది. చూడు పులి, నేనే గెలిచాను, నేనే సరిగ్గా చెప్పాను అనుకుంటూ వెళ్ళిపోయింది. పులి ఆ తీర్పుకి ఆశ్చర్యపడి సింహాన్ని అడిగింది, మహారాజా, నేను తప్పు చెయ్యలేదు. గడ్డి నిజంగా పచ్చగానే ఉంటుంది కదా, మీరు ఎందుకలా తీర్పు ఇచ్చారు? అప్పుడు సింహం పులిని చూసి అంది, మూర్ఖులు ఎంత చెప్పినా వినరు. నీవు మూర్ఖమైన గాడిదతో వాదించి నీ సమయాన్ని వృధా చేశావు. కాబట్టి నేను నీకు శిక్ష వేశాను. ఎందుకంటే జ్ఞానవంతులు మూర్ఖులతో వాదించకూడదు. అప్పుడు పులి తల వంచి సింహం మాటను అర్థం చేసుకుంది. తన తప్పును గ్రహించింది. ఈ కథలోని నీతి: నిజాన్ని ఒప్పుకోలేని వారితో వాదించి మన సమయాన్ని వృధా చేసుకోకూడదు.